అదేదో సామెత అంటాడు, భయపుత్రులు అనేవాళ్ళు చిన్నప్పుడు దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగినాయంట. లెవెన్ రెడ్డి అంటే పదకొండు సీట్ల జగన్ రెడ్డి కుక్కలు మురిగినట్టు మురిగాడు. నందమూరి బాలకృష్ణ గారిని తాగి అసెంబ్లీకి వచ్చాడు అని మాట్లాడటం నిజంగా జగన్ నీ నీచ సంస్కృతికి, నీ పనికి మాలిన రాజకీయ జీవితానికి, నీ రౌడీతనానికి, నీ మర్డర్ల రాజకీయానికి, నీ దోపిడీతనానికి బాలకృష్ణని కొంచెం విమర్శించే అర్హత నీకుందా అని అడుగుతున్నా. బాలకృష్ణ గారు అసలు ఏమన్నాడు చూడవయా సైకో జగన్, నరహంతక జగన్, అవినీతి జగన్ మాట్లాడు. అర్రే జగన, నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో. అసలు నువ్వు మానసికంగా ఉండావా అని అడుగుతున్నా. అదేదో సామెత అంటాడు, భయపుత్రులు అనేవాళ్ళు చిన్నప్పుడు, ఆ చెడ్డ పేరేం కాదు, దాని నిదర్శనం నీ బతుకు. బాలకృష్ణ అనే అర్హత నీకుందా అని అడుగుతున్నా. బాలకృష్ణ ఫ్యాన్స్కి కడప జిల్లాకి అధ్యక్షుడయ్యావు, ఎన్నోసార్లు ఆయన కాళ్ళకి దండం పెట్టావు నువ్వు. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈ రోజు ఎప్పుడో అయిపోయినా దానికి ఆయన మీద అసెంబ్లీ స్పీకర్ ఆయన మీద ఆయన చర్యలు తీసుకోవాలి అని మాట్లాడటం చూస్తుంటే అసలు నీ మానసిక పరిస్థితి తెలుసుకో. నీకంతా ద్రోహం ఎవరు లేరు. వేలాది కుటుంబాల్ని చంపేసినటువంటి చరిత్ర, నీచ చరిత్ర నీ పార్టీది, నీ ప్రభుత్వం ఉంది. మరి మానసిక పరిస్థితికి వస్తే నీ చెల్లెమ్మని తరివేశావు, మీ అమ్మని తరివేశావు ఆస్తి కోసం, మీ బాబాయిని చంపించావు. నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో జగన్. డాక్టర్ల దగ్గర పరీక్షించుకో. పచ్చి తాగుబోతు నువ్వు, సజ్జల రామకృష్ణుడు పచ్చి తాగుబోతు మీ ఇద్దరు. వాడు కొడాలి నానిగాడు, వంశీగాడు ఎన్నిసార్లు అసెంబ్లీలో మొత్తం బూతులు మాట్లాడారు. నువ్వు ఖండించావా? మాట్లాడావా? అసలు బూతులు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి? నీ ప్రభుత్వంలో నుంచి. చివరికి ఒక మంత్రి అసెంబ్లీలో జిప్పు ఇప్పి చూపించాడంటే ఇంతకన్నా హీనమైనటువంటి నీలాంటి వైసీపీ ప్రభుత్వం ఈ దేశంలో లేదని అడుగుతున్నా. జగన్, ఒక్కదానికి సమాధానం చెప్పు. నందమూరి బాలకృష్ణ గారు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు, వాళ్ళ బావగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఏనాడైనా ఒక పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేశాడా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేశాడా? ఒక రికమెండేషన్ అడిగాడా? లేదే. ఆయన పట్టుకొని నువ్వు మాట్లాడుతావని అడుగుతున్నా. విశాఖపట్నంలో గూగుల్ అనే సంస్థ అమెరికా తర్వాత మనకు వచ్చింది. రెండు లక్షల పైచులకు ఉద్యోగాలు వస్తున్నాయి. దాన్ని కూడా నువ్వు విమర్శించావంటే నీ మానసిక పరిస్థితి ఒకసారి నువ్వు తెలుసుకో జగన్. మా బాలయ్య నువ్వు అనే స్థితి నీకు లేదు. ఎన్ని జన్మలకి నీకు హక్కు లేదు. నీ జన్మలో ఒక దేశానికి వెళ్ళావా? ఒక ఫ్యాక్టరీ తెచ్చావా? నీ జన్మలో చేతగాని దద్దమ్మ. ఛీ! నువ్వు కూడా బాలకృష్ణ విమర్శిస్తావు. నిన్ను నీకు ఏ పేరు పెట్టాలో హిస్టరీలో లేదు. సైకో ఇది జగన్. ఆయన అనుకుంటే ఆయనకుండే లక్షలాది మంది అభిమానులు ఉమ్ము వస్తాయి, ఉమ్ములో కొట్టుకుపోతావు జగన్, గుర్తు పెట్టుకో. జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా మాట్లాడు బాలకృష్ణ గురించి మాట్లాడే ముందు.